కాశీబుగ్గ ఘటన తర్వాత ప్రభుత్వం అప్రమత్తమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని దేవాలయాల కార్యకలాపాలపై నిరంతర పర్యవేక్షణ ఉండాలని ముఖ్యమంత్రి CHANDRABABU ఆదేశించారని మంత్రి నారా లోకేష్ తెలిపారు. భక్తుల రద్దీ, ముఖ్యమైన తేదీల వివరాలను ముందుగానే సేకరించి సీసీటీవీ కెమెరాలు, క్రౌడ్ మానిటరింగ్ టెక్నాలజీ ఏర్పాటు చేయాలని కలెక్టర్లు, డీఎస్పీలకు సీఎం ఆదేశాలు జారీ చేసినట్లు వెల్లడించారు. ప్రైవేటు వ్యక్తులు నిర్మించే దేవాలయాలకు కూడా భద్రతా చర్యలపై ప్రత్యేక మార్గదర్శకాలు సిద్ధం చేయాలని కూడా ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. కాశీబుగ్గ ఆలయాన్ని తొంభై నాలుగు ఏళ్ల పాండా స్వచ్ఛందంగా నిర్మించారని, సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో దేవాలయాన్ని అభివృద్ధి చేసినట్లు తెలిపారు. మృతుల కుటుంబాలకు వెంటనే మట్టి ఖర్చుల నిమిత్తం పదివేలు చొప్పున సాయం అందజేసినట్లు మంత్రి లోకేష్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రులు వంగలపూడి అనిత, కింజరపు అచ్చెన్నాయుడు, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు ఇది తెలుసుకున్న వెంటనే నాతో మరియు డిజాస్టర్ మేనేజ్మెంట్ మార్చులు అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది. ఇమ్మీడియట్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కలెక్టర్లకి, ఎస్పీలందరికీ కూడా రాష్ట్రంలో ఉన్న అన్ని గుడులకి వాళ్ళ డేట్స్ ఏంటి, వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏంటి, గతంలో భక్తులు ఎంతమంది వస్తు వచ్చారు, రాబోయే రోజుల్లో ఎంతమంది వస్తారు, ముందల నుంచే మొత్తం వివరాలు సేకరించి సీసీటీవీ కెమెరాలన్నీ కూడా ఏర్పాటు చేసి క్రౌడ్ మానిటరింగ్ కూడా టెక్నాలజీ వాడి చేయమని ఆయన ఆదేశాలు కూడా జారీ చేస్తాం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి ఘటన, ఎందుకంటే ఎండోమెంట్ కింద ఉన్న గుడులకి ఒక ఒక వ్యవస్థ ఉంటుంది, ఒక మానిటరింగ్ మెకానిజం ఉంటాయి. ప్రైవేట్ గుడులు అంటే ప్రైవేట్ వ్యక్తులు గుడులు కట్టినప్పుడు దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, గుడి కట్టేటప్పుడు ఎస్ఓపీస్ ఏమేమి పాటించాలి, దానిపైన కూడా చాలా సీరియస్గా రూపొందించి అది కూడా అనౌన్స్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గాన్ని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇది ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. అనుకోకుండా ఇంకో ఘటన జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఎప్పటి నుంచో ఒక ప్రోగ్రాం ఉంది కనుక ఆ ప్రోగ్రాంకి వెళ్ళొచ్చిన తర్వాత భవిష్యత్ కార్యాచరణ ఏంటి, ఎలా చేస్తే బాగుంటుంది దానిపైన కూడా ఆయనతో చర్చించి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ నిర్ణయాలు తీసుకుంటాం. అంతేకాకుండా పాండా గారు తొంభై నాలుగు సంవత్సరాల వయసు కలిగిన పెద్దాయన, సమాజంలో చాలా మంచి పేరున్న వ్యక్తి. ఆయన కూడా గుడి ఎదురుగా ఒక చిన్న రూమ్లో దేవుడి విగ్రహం రూమ్లో పెట్టుకుని చేప వేసుకుని కింద పడుకునే వ్యక్తి దేవభక్తితో ప్రజలకి దేవుడిని దగ్గర చేయాలన్న ఆలోచనతో ఈ గుడిని ఆయన కడటం జరిగింది. సుమారుగా పన్నెండు ఎకరాల్లో మాకున్న సమాచారం మేరకు ఇప్పటికీ పదిహేను నుంచి ఇరవై కోట్ల రూపాయలు రూపాయి రూపాయి సమకూర్చి సొంత నిధులు కూడా పెట్టి ఖర్చు పెట్టి గుడిని నిర్మిస్తాం జరిగింది. అధికారులు ఇప్పుడు మొత్తం వివరాలు తెలుసుకునే దానికి అక్కడున్న పనిచేస్తున్న పురోహితులు కానివ్వండి, పాండా గారు కానివ్వండి, అదేవిధంగా గుడిని నిర్మించిన అంటే కన్స్ట్రక్షన్ వర్క్ చేసిన వ్యక్తులందరినీ కూడా వాళ్ళు కూర్చోబెట్టి వివరాలన్నీ కూడా ఎందుకు ఏమేం వాడారు, ఎలా కట్టారు, ఎప్పుడు ఏం కట్టారు. ఎందుకంటే ఇది గుడి ఒకేసారి కట్టింది కాదు, కొన్ని కొన్ని దశల వారీగా కట్టుకుంటూ వచ్చారు. మేము కూడా చూసాం, మెట్ల దగ్గర కొంచెం దశల వారీ కట్టారు, ముందర చిన్నది కట్టిన తర్వాత దశల వారీ కట్టారు. సో ఎప్పుడు ఏం కట్టారు, ఎలా జరిగింది, ఇది మొత్తం వివరాలు తెలుసుకున్న తర్వాత భవిష్యత్తు కార్యాచరణ ప్రభుత్వం తీసుకుంటుంది.
ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఏంటి సార్? ఎలా ఉన్నారు? ఇక్కడ ఎంతమంది ఇంజ్యూర్ అయ్యారు? ఇక్కడ ఎలా వాళ్ళకి వాళ్ళ కండిషన్ ఎలా ఉంది?
ఇక్కడ అందరూ సేఫ్గా ఉన్నారు, పదహారు మంది ఉన్నారు ఇక్కడ, అందరూ సేఫ్గా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే క్రిటికల్గా అమ్మ మీరు చూస్తే చాలా మంది మొదటిసారి వచ్చిన వారు, గతంలో ఒకరు వస్తే ఈసారి పది మంది వచ్చారు. ఇది ఏకాదశి గల ఎక్కువ మంది వచ్చారు. అధికారులు కూడా ఇది తెలుసుకుని ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేశారు. కానీ లోపలికి ఒకేసారి ఇంతమంది వెళ్తారని ఎవరు అంచనా వేసుకుని, పాపం పాండా గారు కూడా తెలియదు ఇంతమంది ఒకేసారి వస్తారు. నేను అడిగాను చాలా మంది, గతంలో మీరు ఎప్పుడైనా వచ్చారంటే లేదన్నారు, మొదటిసారి అంటే మొదటిసారి అందరూ అనుకుని వచ్చారంటే ఒక్కొక్క ఊరు నుంచి పది నుంచి ఇరవై మంది కలిసి వచ్చారు. అంటే వైకుంఠ ఏకాదశి వెంకటేశ్వర స్వామి గారిని దర్శించుకోవాలన్న ఆలోచనతో అలా అట్లా కలిసికట్టుగా వచ్చుకుని వచ్చారు. ఇదేనమ్మా అనుకోకుండా ఇంతమంది రద్దీ వచ్చేగల ఏర్పాట్లు అంటే ఓవర్ నైట్ ఒక నిమిషంలో చేయలేము. మీరు అదే కానీ కనక దుర్గమ్మ గుడికి మేము ముందలే ప్రిపేర్ అయ్యాము. గతంలో పన్నెండు లక్షల మంది వచ్చారు, ఇప్పుడు సుమారుగా పద్దెనిమిది లక్షలు, పదహారు నుంచి పద్దెనిమిది లక్షల మంది వస్తారు. ముందలే అంచనా వేసుకుని, ఎందుకంటే మాకు తెలుసు, ఒక అవగాహన వచ్చింది. ఇక్కడ ఎవరికి తెలియదు, వచ్చిన వాళ్ళకి తెలియదు, పాపం గుడి కట్టిన పండగారికి తెలియదు, ఎవరికి తెలియదు. సో ఆల్ ఆఫ్ అస్ అసలు తెలియ తెలియని పరిస్థితిలో
సార్, అర్ధరాత్రి నుంచి కూడా మూడు దారుల్లో, అంటే ఆ ఆలయానికి రావడానికి మూడు దారుల వరకు ఉన్నాయి. కిలోమీటర్ల మేర వరకు పబ్లిక్ క్యూ లైన్లు ఉంటే కనీసం పోలీసు ఏం జరుగుతుంది అనేది కూడా.
అర్ధరాత్రి నుంచి ఉన్నారని మీరు అంటున్నారు. ఒక్క నిమిషం స్వామి, అర్ధరాత్రి నుంచి ఉన్నారు మీరు అన్నారు, నేను కనుక్కున్నాను, అందరూ పొద్దున వచ్చిన వారు.
నేను ఇక్కడ ఉన్న వాళ్ళందరిని అడిగాను, మీరు ఎప్పుడు బయలుదేరారమ్మా అంటే ఎనిమిదిన్నర తొమ్మిదింటికి మేము బయలుదేరాము ఊరు నుంచి, ఇక్కడికి వచ్చేగల పది అయింది. సో పదే మేము వాహనాలన్నీ పార్క్ చేసుకుని నడుచుకుంటూ వచ్చాము అని వాళ్ళు చెప్తాం జరిగింది. వాళ్ళే స్వయంగా చెప్పారు. నేను అందరిని అడిగానమ్మా, పదహారు మందిని నేను ఇక్కడ అడిగానమ్మా.
ప్రమాదం జరిగిన వాళ్ళ గురించి కాదు సార్, తెల్లవారుజాము నుంచి కూడా దర్శనాలు జరుగుతూనే ఉన్నాయి.
అదేమ్మా మీరు మీరు మీరే వర్షన్ మార్చారు. I'm sorry to say, మీరేమన్నారు, నేను రాత్రి అన్నారు, పొద్దున్న ఇప్పుడేమో తెల్లవారుజామున అంటున్నారు.
అవును సార్, అర్ధరాత్రి నుంచి కూడా క్యూ లైన్స్లో ఉన్నారు.
అవును, ఒక్క నిమిషం స్వామి, ఆరింటికి గుడి తెరుస్తారని చెప్పారు కదా, బోర్డులు మీరు చదివారమ్మా? బోర్డు
టెంపుల్స్ కానీ చిన్న చిన్న టెంపుల్స్ ఈ మధ్య క్రౌడ్ పెరుగుతున్న పరిస్థితి. సో ఒకప్పుడు దేవాదాయ శాఖ పెద్ద టెంపుల్స్లోనే ఉండే. సో వీటి మీద ఈ రోజు ఇన్సిడెంట్ బేస్ చేసి ప్రభుత్వం కూడా సో ఎక్కడైతే టెంపుల్స్లో క్రౌడ్ పెరుగుతుందో, ఇప్పుడు వాడపల్లి కావచ్చు, ఒకప్పుడు చూస్తే క్రౌడ్ పెరుగుతున్న పరిస్థితి. సో వీటి మీద ఏదైనా ఖచ్చితంగా ఎస్ఓపి కానీ స్టాండర్డ్ ప్రభుత్వం ఏదైనా ఆలోచన చేసే ఆలోచన, అంటే సోషల్ మీడియా ఇంపాక్ట్ వల్ల ఈ క్రౌడ్ పెరుగుతుంది, భక్తులు పెరుగుతున్న పరిస్థితి వస్తుంది.
నేను ఒక పక్కన సోషల్ మీడియా ఇంపాక్ట్ ఉంది, ఇంకో పక్కన ఉచిత బస్ ప్రయాణం కూడా ఉంది. ఎందుకంటే భక్తుల్ని దర్శించు దేవుడిని దర్శించుకునే దానికి భక్తులు కూడా మనం మేము చూసాం, దుర్గమ్మ గుడి దగ్గరికి సిక్కోలు కూడా వచ్చారు, ఎప్పుడు రాని వారు కూడా వచ్చారు, మొదటిసారి వచ్చిన వారు కూడా చాలా మంది వచ్చారమ్మా. అక్కడ మేము అంచనా వేసాం, రద్దీ పెరుగుతుంది, ఇప్పుడు ఉచిత బస్ ప్రయాణం ఉంది కనుక ఎక్కువ మంది వస్తారని మేము అంచనా వేసాం, తగిన చర్యలు తీసుకున్నాం, జాగ్రత్తలు తీసుకున్నాం. సో అక్కడ చూస్తే ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటాం జరిగింది. సో అందుకే అంటున్నా, ఒక ఎస్ఓపి అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఆ ఎస్ఓపి ఏర్పాటు చేసుకుని అందరూ ఎండోమెంట్ కింద ఉన్న దేవాలయాలు కానీ ప్రైవేట్ పర్యవేక్షణలో ఉన్న దేవాలయాలన్నీ కూడా ఆ ఎస్ఓపీలు పాటించాల్సిన బాధ్యత తీసుకోవాలి. దానికి మేము ఒక క్యాబినెట్ మంత్రులు మేము అందరం కూడా చర్చించి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇచ్చి తగిన చర్యలు మేము తీసుకుంటాం.
Thank you sir. Thank you thank you sir.
ఓకేమ్మా, thank you అమ్మా.
Thank you.
జైన్, welcome.